శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అవధూత భరద్వాజ మహారాజ్ కీ జై. హరి ఓం గురుదేవదత్తకు జై. పురుష సూక్త రహస్యము పూజ్య ఆచార్య ఎక్కిరాల భరద్వాజ. చంద్రమా మనసో జాతః చక్షోః సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. తాత్పర్యం: ఆ పురుషుని మనస్సు నుండి చంద్రుడు, నేత్రముల నుండి సూర్యుడు, ముఖము నుండి ఇంద్రుడు, అగ్ని, ప్రాణము నుండి వాయువు ఉద్భవించిరి. వివరణము: మానవుని మనస్సుపై చంద్రుని యొక్క ప్రభావము అధికముగా ఉండునని జీవశాస్త్ర మనస్తత్వ శాస్త్రములు కనుగొన్నవి. అట్లే జ్యోతిష శాస్త్రమును కూడా చంద్రగ్రహము యొక్క చలన గతులు జాతకుని యొక్క మానసిక స్థితిని సూచించునని చెప్పబడినది. పురుషుని మనస్సు నుండి చంద్రుడు ఉద్భవించినట్లు చెప్పబడుటకు కారణము మానవుని మనస్సుపై చంద్రునికి గల ప్రభావమే. మన కంటి యొక్క చూపునకు వెలుగు ఆధారమైనది. వెలుగు లేనిచో కంటికి చూపు లేదు. జగత్తంతటికి వెలుగును ప్రసాదించువాడు సూర్యుడు. దానిని పరిశీలించుటకు జీవులయందు పనిచేయు అట్టి చైతన్యమే విరాట్ పురుషుని చైతన్యము. కనుక సూర్యుడు అతని నేత్రముల నుండి ఉత్పన్నమైనట్లు చెప్పబడినది. దేవరాజైన ఇంద్రుడు వాక్కునకు అధిపతి. ఇతడు వాక్కుమూలమున వెలువడు సంకల్పము. దేవతలకు యజ్ఞమునందు సమర్పించబడు హోమద్రవ్యములను అందించు వాహకుడు వహ్ని లేక అగ్ని. జీవుల దేహముల యందు వివిధ ఇంద్రియ సామర్థ్యముల రూపమున ఉన్న శరీరగత దేవతలకు ఆహార రూపమున ముఖము ద్వారా అందించి పోషించును కనుక ఇంద్రుడు విరాట్ పురుషుని ముఖము నుండి ఉద్భవించినట్లు చెప్పబడినది. అట్లు ముఖమున గ్రహింపబడిన ఆహారము శరీరగత దేవతలకు హవిస్సు వహింపబడును కనుక వహ్ని లేక వైశ్వానరాగ్ని యజ్ఞపురుషుని ముఖము నుండి ఉత్పన్నమైనట్లు చెప్పబడినది. ఈ యావత్ సృష్టి రూపమున ప్రకటమైన చైతన్య శక్తియే ప్రాణము. ప్రాణమనిన చైతన్యయుతమైన చలనమని అర్థము. సృష్టి అంతయు వివిధ స్థాయిలలో చలనభూయిష్టమైనదే. అట్టి చలనమునకు ఆధారమైన ప్రాణశక్తి యజ్ఞపురుషుని యొక్క ప్రాణశక్తి నుండి వాయురూపమున ఉద్భవించి అది శ్వాసరూపమున జీవులకు ఆధారమైన ప్రాణశక్తిగా ఉన్నది.
నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పద్భ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాగుం అకల్పయను. తాత్పర్యము: ఆ పురుషుని నాభి నుండి అంతరిక్షము, శిరస్సు నుండి సత్యలోకము ఉద్భవించెను. ఆయన పాదముల నుండి భూమి, కర్ణముల నుండి దిక్కులు ఏర్పడి ఇట్లే సర్వలోకములు ఆయన యందే కల్పించబడినవి. వివరణము: 13వ మంత్రమున పురుషుని దేహభాగముల నుండి మానవ సమాజమున వివిధ వర్ణములు ఏర్పడిన విధము చెప్పబడినది. అట్లే ఈ మంత్రమున అతడి శరీర భాగముల నుండి ఏ ఏ లోకములు ఉత్పన్నమైనవో చెప్పబడుచున్నది. లోకములనిన వివిధ స్థాయిల చైతన్యము మనకు అనుభవమగు వివిధ స్థితులు చైతన్య స్థాయిని అనుసరించి తదనుగుణమైన లోకమున్నట్లు అనుభవమగును. జాగ్రత్తనందు భౌతిక జగత్తును, స్వప్నమునందు స్వప్న జగత్తును, ఊహలయందు ఊహా జగత్తును అనుభవమైనట్లు మరణమనబడు చైతన్య స్థితి ఎందును ధ్యాన స్థితుల ఎందును ఆయా లోకములు అనుభవమగును. యోగి నాభి కమలమునందు సంయమము చేసిన తన యందుగల 72,000 నాడులతో, ఈ నాడులు కేవలము ప్రాణమయములు, అల్లుకొనబడిన దేహ నిర్మాణమును దర్శించునని యోగశాస్త్రము. అట్లే పురుషుడు సృష్టికాలమున ఖగోళమును సృష్టించుటను తన నాభి కమలమున సంయమం చేయుటగా సూచించబడినది. మానవులలో దిక్కును గూర్చిన ప్రజ్ఞ చెవుల సమీపమున ఉండునని నేటి శారీరక శాస్త్రము చెప్పుచున్నది. అందువలన శ్రోత్రముల నుండి దిక్కులు ఉద్భవించినవని చెప్పబడినది. పాదముల నుండి స్థూల పదార్థ రూపమైన జగత్తు ఉత్పన్నమైనదనియు అది పురుషుని యందు ఒక భాగము మాత్రమేననియు చెప్పబడినది. ఇట్లు మనలోని దేహ భాగముల వలన సంభవించు ప్రక్రియలను అనుసరించి పురుషుని నుండి లోకములు ఉత్పన్నమైనట్లు చెప్పుట రూపకాలంకారము మాత్రమే కాదు, ఆ పురుషుడే అన్ని జీవులయందు నిలిచి ఆయా రీతుల సృష్టిని అనుభవించుటయే సృష్టి జరుగుట. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్ యదాస్తే.
తాత్పర్యము: సకల జీవరాశులను సృష్టించి వివిధ వస్తు బాహుళ్యమేర్పరిచి అన్నింటి యందు వ్యాపించి ఉన్న పురుషుని చీకటికి అవ్వల ఆదిత్యవర్ణముతో వెలుగొందు బ్రహ్మజ్యోతిగా నేను తెలుసుకొనుచున్నాను. వివరణము: సూర్యరశ్మి వంటి వర్ణము గలవాడును విశ్వమంతటను వ్యాపించి నిండి ఉన్న ఆదిపురుషుడు అత్యంత మహిమాన్వితుడు. అట్టి పురుషుడు సూర్యకిరణము వంటి వెలుగుగా ప్రతి జీవిలో ఉన్నాడు. అతడే అంతర్యామి అయిన విశ్వచైతన్యము. ఆదిత్యవర్ణము చీకటికి అవ్వల ఉన్నదని చెప్పుటకొక అంతరార్థమున్నది. జీవుని ఇంద్రియములు బహిర్వృత్తి కలిగి ఉండుట వలన వాటి యొక్క పుట్టుకకు కారణమైన ఆత్మ నేను అనుప్రజ్ఞ ఎక్కడ నుండి ప్రకాశించుచున్నదో తెలుసుకొనుట సాధ్యము కాదు. మూతపడి ఉన్న అంధకారమయమైన కారాగారము వలె ఇంద్రియములనడి బంధనములతో ఎప్పుడునూ మనస్సు బంధింపబడి ఉండును. మనస్సు అంతర్ముఖమైనప్పుడు ఇంద్రియములనడి బంధనములు తొలగి శాశ్వతమైన వెలుగు లేక విశ్వాత్మగా రూపొంది నేను శరీరము అను భావము చీకటి నుండి వెలువడును. ఇంద్రియానుభవముల ద్వారా జరుగు మనస్సు యొక్క బహిర్వృత్తి చీకటిగా చెప్పబడినది. ఈ అంధకారమునకు అతీతమై వెలుగొందినది ఆదిభూతమైన వర్ణము ఓంకారము. ఆదిత్యవర్ణము అజ్ఞానమును చీకటికి అతీతముగా ఉన్నట్టి జ్ఞానస్వరూపముగా తేజస్సుగా బాసిల్లు ఆది చైతన్యమే ఈ యజ్ఞపురుషుడు అని నేను తెలుసుకొనుచుంటిని. ధాతా పురస్తాద్యముదా జహార శక్రః ప్రవిద్వాన్ ప్రతిశిశ్చతస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా అయనాయ విద్యతే. తాత్పర్యము: మొట్టమొదట బ్రహ్మ యవనిని ఈ సృష్టి స్వరూపుడగు పరమపురుషునిగా తెలిపినో, నాలుగు దిక్కులు దిక్కోణములు యవనిమయముగా ఇంద్రుడు దర్శించెనో అట్టి ఈ యజ్ఞపురుషుని ఈ విధముగా దర్శించిన వాడు ఇహలోకముననే అమృతత్వము అనుభవించును. ఇటు శాశ్వత స్థితిని పొందుటకు వేరే మార్గము లేదు. వివరణము: సృష్టికి పూర్వము ఆది పురుషుని సంకల్పమున ఉద్భవించినను సృష్టికర్తయగు బ్రహ్మ ఆ వరపురుషుని తపోమూలమున గ్రహించి ఆయనను జగత్పితగా గుర్తించి ఆయనందే సృష్టి స్థితి లయములు సర్వలోకములు దర్శించి బాహ్య సృష్టి యందు నిమగ్నుడయ్యనని భాగవతములో చెప్పబడినది. అనగా విత్తనమునందు మొలకగా ఉన్న వృక్షము వలె యావత్ సృష్టిని విరాట్ రూపమున బ్రహ్మ దర్శించి ఆ విరాట్టును సంకల్పించుటకు ఆధారమైన శక్తిని పరమపురుషునిగా గుర్తించెను. అట్టి బ్రహ్మ తన నాలుగు ముఖముల నుండి నాలుగు విధముల ఉచ్చరించిన వేదమనబడు ఒకే వాక్కు సృష్టిగా వెలువడెను. ఆ విధమున బ్రహ్మ సృష్టించిన నాలుగు విభాగములు గల పురుషుని ఇంద్రుడు నాలుగు దిక్కులుగాను దిక్కోణములుగాను దర్శించెను. ఈ విధమున సకల చరాచర జగత్తుకు ఆధారభూతమైన శక్తి లేక చైతన్యమును గుర్తించి తన నుండి ఈ జగత్తు వేరు కాదనియు, తన యందు ఈ జగత్తును, ఈ జగత్తునందు తనను అనుభవపూర్వకముగా గుర్తించినవాడు జనన మరణములకు అతీతమైన ముక్త స్థితిని పొందును. ఆయనను ఈ విధముగా ఆత్మస్వరూపునిగా సర్వభూతాంతరాత్మగా నేను అను ఆదిత్యవర్ణముగా తెలుసుకొనుట కంటే వేరు మార్గము లేదు. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సచంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. తాత్పర్యము: దేవతలు యజ్ఞపురుషుని సర్వహుతమగు యజ్ఞమున యజనము గావించి అర్చించిరి అనిన సృష్టిని యజ్ఞమయము చేసిరి. అట్టి యజ్ఞమే జగత్తును నిలబెట్టు ధర్మము. ఇది ప్రథమముగా సృష్టి ఆదిలో ఏర్పడినది. ఈ యజ్ఞము వలననే పూర్వము సాధ్యులను వారెల్లరూ మహాత్ములై దేవతలుగా స్వర్గమును పొందిరి. వివరణ: సృష్టి లయములు నిత్యము పునరావృతమగుచుండు ఆద్యంతరహితములగు క్రియలు. ఇవి ఒకే సూత్రమునకు ఆధారముగా ఒక నిర్ణీతమగు ధర్మమును అనుసరించి జరుగును. ఇదియే సృష్టి ఆదిలో ఏర్పడిన ధర్మమని చెప్పబడినది. సకల సృష్టికి ఆధారమగు చైతన్యము వివిధ స్థాయిలుగా ఏర్పడినప్పుడు వ్యక్తిత్వము కలిగిన ఒక్కొక్క స్థాయి ఒక్కొక్క దేవతగా చెప్పబడినది. ఆదిశక్తి నుండి ఉత్పన్నమైన సృజనాత్మక శక్తి స్థాయిలే ఈ ఋషులు, సాధ్యులు. ఈ ఋషులు సృష్టి కార్యము కొరకు సమిష్టిగా నిర్వహించు ప్రక్రియయే ఈ పురుష యజ్ఞము. ఇట్టి సృష్టి యజ్ఞక్రియను నిర్వహించుట ద్వారా ఋషులు, సాధ్యులు ఆది పురుషుని యొక్క సహజ స్థితిని తదనుసృతమగు సృష్టి ధర్మమును గుర్తించెదరు. ఆది చైతన్యము నుండి సాధ్యులు, సిద్ధులు, దేవతలు సృష్టి సంకల్ప రూపమున వెలువడుట యజ్ఞము. వారు తిరిగి తమ ప్రవృత్తిని అనుసరించి ఆ సృష్టిని కొనసాగించుట మరి ఒక యజ్ఞము. కనుకనే వారు యజ్ఞము చేత యజ్ఞము చేసిరని చెప్పబడినది.
అద్భ్యః సంభూతః పృథివ్యైరసాచ్చ విశ్వకర్మణః సమవర్తతాధి తస్య త్వష్టా విదదద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే. తాత్పర్యము: ఈ పురుషుడు జలముల నుండి భూమి యొక్క సారము అనగా అన్నము వలనను విశ్వకర్మ సహాయమున జీవునిగా జన్మించెను. అతనికి త్వష్ట అను ప్రజాపతి రూపమును కల్పించెను. ఈ సృష్టి అంతయు బహిర్గతమగుటకు పూర్వము జానలోకమున ఉన్నది. వివరణము: ఇందు పురుషుడు జీవుని ఉద్భవించుట వివరించబడింది. పురుషుడు జలము నుండి ఉద్భవించెనని చెప్పుటలో జీవభూతుడైన పురుషుడు మాతృగర్భమున పృథ్వీ మరియు ప్రకృతి గర్భోదకమునందు పిండరూపమున వృద్ధి చెంది జన్మించెనని అర్థము. సకల జీవులు ఆదిపురుషుని రూపములే కనుక పురుషుడు నిత్యము జీవుల రూపమున జన్మించుచుండును. జలము నుండి ఉద్భవించిన పురుషుడనిన జలస్వభావమగు చలనము కలిగి ఉన్నట్టి చైతన్యము నుండి ఉద్భవించిన సంకల్పమని కూడా అర్థము. అతడే గర్భస్థ జలము నుండి ఉద్భవించు జీవాత్మ. అతడే బ్రహ్మజ్యోతి అనియు, హిరణ్యగర్భుడనియు, అయోని సంభవుడనియు, చైతన్య స్వరూపుడు, విశ్వాత్మకుడు అనియు, జగత్తంతటికిని ప్రాణస్పందనాత్మక శక్తి అనియు తెలుసుకొనవలెను. భూమి యొక్క సారముగు అన్నము నుండి జన్మించినట్లు చెప్పబడిన పురుషుడు ఈ అన్నము చేత వృద్ధి పొందు జీవరూపుడు. అతడే అన్నమయ స్వరూపుడగు జీవుడు. ఈ పురుషునకు రూపమును కల్పించువాడు త్వష్ట అని చెప్పబడినది. సృష్టికి అన్యముగా తనను, తన కన్యముగా భిన్న రూపమున ఇతర జీవులను వస్తువులను దర్శించు ప్రజ్ఞయే త్వష్ట. రస అను పదమునకు అనుభవము అను అర్థము కూడా కలదు. మాతృగర్భమున పిండము జలము నుండి ఉత్పన్నమై అందే ఉండినట్లు ఈ నామరూపాత్మకమగు విశ్వము కూడా సర్వవ్యాప్తమైన ధార్మిక శక్తి క్షేత్రముల నుండి ఉత్పన్నమై ఉండినట్లు సూచించబడినది. అది రసము. రసమనిన అట్లు అనుభవమగునది. సగుణ బ్రహ్మము అని కూడా చెప్పవచ్చును. హరి ఓం తత్సత్.